చేస్తాడు.
హీరో.
హీరో.
హీరో చేస్తాడు.
యా, ఇవన్నీ పని చేస్తాడు.
హీరో వెల్డింగ్ చేస్తాడు. లైక్ ఈయనలాగా.
ఓకే, అట్లా అనుకో.
ఏ నన్ను దియకు.
ఆహా.
అయితే అప్పుడు విలన్స్, అప్పుడు రౌడీ
బనీన్.
ఉమ్.
అంటే చిన్న పిల్ల చిల్లర వాళ్ళు ఉంటారు కదా, అంటే పని ఆపోజిట్ పని చేస్తుంటే ఈర్ష్యపడి వచ్చారు చూసినావా?
చప్రి. చప్రి గల.
ఫుల్ బొక్కలు.
చెప్రిగాలు అట్లా గొడవ పడటానికి వస్తాడు.
ఫుల్ బొక్కలు.
వస్తాంటే అప్పుడు హీరో
వాళ్ళ ప్లేస్లో ఉండి పెడదాం.
ఎవరు?
నవీన్ గాడు.
ఓకే, నువ్వు ఎటు పని కానీ ఖాళీ.
ఆ.
అప్పుడు ఏంది ఇవాళ హీరో అప్పుడు ఇక గ్లౌజులు తీసేస్తాడు.
ఆ.
అవును, వానికి ఫోన్ చేయి, ఆడు పోతుండా లేకపోతే ఉత్తగానే బయటికి
ఉమ్.
పోతే పోతే అయితే గ్లౌజులు తీసేస్తాడు.
వెళ్ళిండా? ఫోన్ చేయి.
ఉమ్.
తీసేసి బట్ట కడతాడు.
ఉమ్.
కట్టేసి అప్పుడు బీజిఎం టిన్ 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 టిన్, మిర్చి బీజిఎం.
ఉమ్.
అప్పుడు ఇక మనకి బీజిఎమ్స్ అప్పుడు చూసుకున్నట్టు బీజిఎం.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే, క్రియేట్ చేసి మ్యూజిక్ డైరెక్టర్ చెప్దాం కానీ.
ఏ దాని మీద దుమ్ముంది బే, చేయి తెచ్చుకో.
అప్పుడు ఒక్కొక్క సీక్ ఉంటుంది కదా, స్ట్రేట్ ఇది ఇలాంటి రాడ్ని ఒక్కొక్కటి వాళ్ళ ముందే కావాలని రాడ్ని స్ట్రేట్ చేద్దామని చూస్తాడు.
ఉమ్. ఉమ్. ఇది. ఉమ్.
టప్పా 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 అని ఇట్లా సుత్త తీసుకొని, ఇది లేస్తలేదు కానీ టప్పా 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 అని కొడతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు ఒక్కొక్కరు రౌడీ ఇట్లా భయం అట్లా ఇట్లా అనిపిస్తుంది ఒక్కొక్కటి.
ఉమ్. ఎక్స్ప్రెషన్స్.
ఇక వాళ్ళకి ఇట్లా చెమట ఇట్లా ఇటు ఇటు గారి ఒక్కొక్క బొట్టు కింద పడుతుంటుంది.
ఉమ్.
ఓకే, అప్పుడు కాక అప్పుడు అంటాడు, ఇక అంటాడు కదా విలన్స్లో అలా ఒకడు ఉంటాడు పెద్దోడు, అరే నరకాన్ రే అంటారు కదా.
ఉమ్.
కానీ ఆ టైంలోనే ఇక కాగా వస్తుంటే ఆ టైంలో ఏం చేస్తాడు, కొన్ని ఒక్కటే చేతితో డుమ్మ అన్నాడు అది మొత్తం.
ఉమ్. కొడతాడు.
అప్పుడే ఇక వర్షం సీన్ వస్తూనే ఉంటుంది. ఇక
వర్షం సీన్ ఎందుకు వచ్చరా?
అరే పని చేస్తుంటే ఇక ఒక్కోసారి రుమ్మని వచ్చేస్తుంది, అప్పుడు మెరుపులు వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
స్క్రీన్ ప్లే. స్క్రీన్ ప్లే అది.
ఒక్కరి దగ్గరకు వచ్చి ఇట్లా ఇట్లా సుత్త కొడుతుంటే ఆన్ the స్పాట్లో ఇట్లా కత్తి ఇట్లా తలకాడికి వచ్చేస్తుంది హీరో తలకాయకి.
హీరో. హీరో ఏం చేయడా?
హీరో ఆన్ the spot జుమ్మని ఇట్లా కొట్టి పడేస్తాడు.
లేసలే అది. ఆ.
ఇట్లా జుమ్మని కట్టేస్తాడు. ఇట్లా త్రిబుల్స్ త్రిబుల్ దిగి కింద పడుతుంది.
ఉమ్.
అప్పుడు ఇక స్టార్ట్ చేస్తాడు ఇక నరకడము జై.
ఉమ్. హీరో ఫైట్ మొదలవుతుంది అప్పుడు.
అప్పుడు మొదలవుతుంది.
డైలాగ్ ఎవరు అంటున్నారు?
మరి హీరోకి ఏం పని ఈడ పని?
వాడు చేస్తారు రా నాయన అంటే వాడు చెప్పలే ఫస్ట్ కాన్సెప్ట్ ఈర్ష్య ఇట్లా పనిలో సక్సెస్ అవుతుంటే వచ్చే
ఆ, అది అంటే ఈ పనిలో సక్సెస్ అయితే.
ఇట్లా ఇప్పుడు ఇట్లా పని చేస్తుంటుంటే నచ్చక కొంతమంది చిల్లర రౌడీలు వస్తారు.
ఉమ్. ఉమ్.
అది కాన్సెప్ట్.
అరే వాడి పని వాడి ఇష్టం రా, వాడు చేసుకుంటుండు. వాళ్ళ చూస్తే సీట్స్ వస్తా, పని చేసుకునేటోకి గీసి వస్తారా?
అరే ఫ్లాష్ బ్యాక్, సరే ఫ్లాష్ బ్యాక్ ఏం చెప్పాలి, ఆడు చిల్లర తిరుగుతాడు ఫస్ట్లో.
ఫ్లాష్ బ్యాక్ ఉండాలి బ్రో వాడిని కొట్టడానికి. హీరో వాడు.
ఈడోగాడు ఏదో పని దొరకక దొరకక ఒకటి నార్మల్గా ఇది పెట్టుకుంటాడు.
ఆ. ఆ.
ఓకే, వాడు ఏంటంటే వన్ ఆయన థాటాలజీ ఎట్లా ఉంటుంది, ఒక బైక్ చేస్తుంటాడు ఒక దగ్గర ఆల్ ఇన్ వన్ ఇక ఇళ్ళనే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ టైంలో గెలుకుతారు ఇక.
ఉమ్.
వానికి అప్పుడు ఎంత తిక్క రేగాలి ఇక, ఆ ఎమోషన్ మొత్తం దాని మీద తీస్తాడు ఇక.
ఉమ్. ఉమ్.
టిర్రిన్ ఒక్కొక్కటి గాల్లో లేస్తుంది ఇక.
ఉమ్.
అప్పుడు వర్షం సీన్ వస్తుంది ఇక, సుత్తే చేతులు ఉంటుంది.
హీరోయిన్.
హీరోయిన్కి ఈ షాట్లు ఉంటుందా రా? పని చేస్తుంటే హీరోయిన్ ఎందుకు వస్తుందిరా?
అరే హీరో ఉన్నప్పుడు హీరోయిన్ కూడా ఉండాలి కదా రా.
అరే ఉంటుంది రా.
అరే హీరోయిన్ ఎందుకు వస్తుందిరా? ఆ Short ఇంకోటి నెక్స్ట్ సీన్ చెప్తా.
Okay okay.
ఓకే, అయితే ఇప్పుడు ఖాళీ ఇస్త్రీ కొట్టేస్తాడు.
Next next.
అందరు రౌడీలు ఒక్కొక్కడు అయితే మొత్తం ఇట్లా చెరువు అయిపోతుంది, రక్తంతో ఇటు వారిపోతుంటుంది. ఆ టైంలోనే అని చెప్తాడు ఎవరికి, అని పేరు ఏముంది, ఓకే నాయకుడు ఉంటాడు కదా విలన్లా, వాడిని చెప్తాడు ఇంకోసారి వాడిని పంపించదని. ఖాళీ అంటే పవర్ఫుల్గా చెప్తాడు. ఇంకా నేను నార్మల్గా చెప్పిన ఖాళీగా ఆయనకు కూడా భయపడతాడు. మొత్తం చెంటలు అవుతాయి. ఆడు సప్పురుగా ఉరుకుతూనే ఉంటాడు, దెంగేసానే ఉంటాడు దుమ్ముడమ్మ పోగానే. అప్పుడు ఇక వీడు ఈ 2 నిమిషాలు ఇదంతా ఖాళీ కావాలంటాడు. అందరూ వెళ్ళిపోతారు ఇక. అప్పుడు ఇక అయిపోతుంది. అప్పుడు నెక్స్ట్ బాధ వస్తుంది. అప్పుడు ఇక మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఫైట్కి అప్పటికి
పాట ఏం పెట్టినావు? పాట ఏం పెట్టినావు?
పాట ఎందుకు వస్తుందిరా?
పాట వేసారు.
బీజమేగా.
మన టైటిల్ చెప్పు సినిమాకి టైటిల్.
అరే సినిమానే అయిపోలే అప్పుడే టైటిల్
ఇంకా సీమ రాలేరా టైటిలో.
ఆలోచిస్తాడు.
అప్పుడు సీమ అంతా అయిపోయినాక ఆల్ మిక్స్ ఇది content ఇది.
Just only fight screenplay చెప్పినావు ఇప్పుడు.
ఫైట్ స్క్రీన్ ప్లే ఒక్కొక్కటి గాలి ఎగురుతుంటే జుమ్ము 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 జుమ్ము. ఆ టైంలో బీజం ఎట్లున్నా వాడిది ఏంటంటే ఫస్ట్ నేను ఇట్లా స్ట్రైట్ చేసే ఉన్నది కదా పై ఇది సీకులు స్ట్రైట్ చేస్తున్నాను. ఆ టైంలోనే బండి అనేది జుమ్ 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 అట్లా కార్ రేసింగ్ అన్నట్టు ఇట్లా బండి రేసింగ్ అన్నట్టు అవుతుంది. కాకది racing అప్పుడు ఒక్కటేసారి పుంజుకున్న డుమ్ జుమ్ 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 జుమ్.
Nice
అప్పుడు ఏంటంటే స్క్రీన్ ప్లే ఎట్లా ఉండాలంటే ఇట్లా ఒక్కొక్క షాట్కి జుమ్ అని ఇట్లా వచ్చి పోవాలి అంతే ఖాళీ అంతే.
nice bro, nice
ఈ సీనరీలో వేరే లెవెల్ ఉంటుంది.
nice.
ఇటు బండి ఉంటుంది, అటు ఖాళీ పీలి వేరే ఉంటుంది లొకేషన్.
ఖాళీ పీలే అని వచ్చినవేరా.